క్యాచెస్ విన్ మ్యాచెస్ అంటారు. క్రికెట్లో ఎప్పుడూ వినిపించే వన్ లైనర్ ఇది. నిన్న మ్యాచ్ చూస్తే ఆ మాట విలువ ఎంత నిజమో తెలుస్తుంది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ పట్టిన ఈ ఒక్క క్యాచే మ్యాచ్నే కాదు, ఏకంగా వరల్డ్ కప్నే అందించింది. ఇన్నింగ్స్ లాస్ట్ ఓవర్ అది. అప్పటి వరకు చేసిన పోరాటం ఓ ఎత్తు, అదొక్కటే ఓ ఎత్తు. హార్దిక్ పాండ్యా చేతిలో బాల్ ఉంది. పదహారు పరుగులు కొట్టాలి. క్రీజ్లో ప్రమాదకర డేవిడ్ మిల్లర్ ఉన్నాడు. అప్పటికే చాలాసేపు Rohit Sharma తో డిస్కస్ చేసిన పాండ్యా మొదటి బంతిని వేశాడు. అంతే, మిల్లర్ లాగిపెట్టి ఒక్కటి పీకాడు. అది ఆల్మోస్ట్ సిక్స్. ఇంకా ఐదు బంతుల్లో పది పరుగులు మాత్రమే చేస్తే చాలు, సౌత్ ఆఫ్రికాకి మనం వరల్డ్ కప్ అప్పగించాల్సిందే అని ఆల్మోస్ట్ భారత్ ఫ్యాన్స్ అంతా ఫిక్స్ అయిపోయారు. గాల్లోకి చాలాసేపు ప్రయాణం చేసిన బంతి క్రీజ్కి కొన్ని ఇంచుల వెనక పడబోయింది. అంతే, సుడిగాలిలా దూసుకొచ్చాడు మన సూర్యకుమార్ యాదవ్. క్రీజ్ దగ్గర ఎగిరి అమాంతం బంతిని పట్టుకున్నాడు. కిందకు ల్యాండ్ అయ్యేప్పుడు కాళ్లను క్రీజ్కి తగలకుండా బాడీని అత్యద్భుతంగా బ్యాలెన్స్ చేశాడు. కానీ ఆ స్పీడ్లో బౌండరీలోకి వెళ్ళిపోతున్నాడని అతనికి కూడా అర్థమైంది. అంతే, పట్టిన ఆ బంతిని కొంచెం గాల్లోకి పైకి ఎగరేశాడు. బౌండరీలో కాలు పెట్టి దిగాడు. మళ్ళీ ఎగిరి గ్రౌండ్లోకి వచ్చి ఎగరేసిన ఆ బాల్ని క్యాచ్ పట్టేసుకున్నాడు. ఇదంతా చెప్పడానికి నాకు నిమిషం పట్టి ఉండొచ్చు, కానీ ఈ పనిని సూర్యకుమార్ యాదవ్ కొన్ని సెకండ్ల వ్యవధిలోనే పూర్తి చేశాడు. అది కూడా వంద శాతం యాక్యురసీతో. అంతే, డేవిడ్ మిల్లర్ ఊహించని రీతిలో అవుట్ అయిపోయాడు. సౌత్ ఆఫ్రికా శిబిరంలో షాక్. ఐదు బంతుల్లో పదహారు పరుగులుగా సమీకరణం కష్టంగా మారిపోయింది. సౌత్ ఆఫ్రికా బౌలర్లకు ఆ టార్గెట్ వల్ల కాలేదు. ఐదో బంతికే రబాడా కూడా అవుట్. మళ్ళీ సూర్యనే క్యాచ్. అంతే, ఆల్మోస్ట్ సఫారీ చేతుల్లోకి వెళ్ళిపోయిన ప్రపంచ కప్పు భారత్ చరిత్రలోకి తిరిగి వచ్చి పడింది. అందుకే ఈ ఫోటో ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతుంది. ఎందుకంటే ఆ క్షణం సూర్య పట్టింది ఒక క్యాచ్ను మాత్రమే కాదు, ఏకంగా వరల్డ్ కప్నే ఒడిసిపట్టాడు. అది మ్యాచ్లను మలుపు తిప్పే క్యాచ్లకు ఉండే విలువ.